పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడితో యావత్ భారతావని తీవ్ర ఆగ్రహవేశాలతో ఊగిపోతుంది. ఈ ఘటన తర్వాత భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా యుద్ధం గురించి చర్చ జరుగుతుంది. ఉగ్రవాదిని పెంచి పోషిస్తున్న pakistan ప్రతీకారం తీర్చుకోవాలని యావత్ భారతావని కోరుకుంటుంది. ఓర్పు సహనం ఇక చాలు, pakistan గుణపాఠం చెప్పాలంటూ గళమెత్తుతున్నారు. pakistan ప్రతీకారం తీర్చుకోవాలనే డిమాండ్లు ఊపందుకుంటున్నాయి. అందుకు తగ్గట్లుగానే ఇప్పటికే పలు సంచలన నిర్ణయాలతో pakistan అష్టదిగ్బంధం చేస్తున్నారు ప్రధాని modi. ఇప్పటికే దౌత్యపరమైన చర్యలు చేపట్టారు. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేశారు. అట్టారీ వాఘా చెక్పోస్ట్ మూసివేశారు. పాకిస్తానీలకు వీసాలు నిలిపివేశారు. ఇప్పుడు ఆర్థికంగా మరింత ఇబ్బంది పెట్టేందుకు దాయాది దేశంపై ఆర్థిక యుద్ధం కూడా ప్రకటించింది భారత్. భారత్ యుద్ధానికి సిద్ధమైంది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవాలని, యుద్ధం చేయాల్సిందేననే వారి సంఖ్య పెరుగుతుంది. ఈ నేపథ్యంలో త్రివిధ దళాలతో సమావేశం నిర్వహించిన ప్రధాని modi సైన్యానికి ఫుల్ పవర్స్ ఇస్తున్నట్లు ప్రకటించారు. pakistan ఎలాంటి జవాబు ఇవ్వాలో సైన్యమే నిర్ణయిస్తుందన్నారు. ఉగ్రవాదాన్ని అణిచివేయాలన్నదే తమ ధ్యేయమని ప్రధాని modi మరోసారి స్పష్టం చేశారు. దీని ప్రభావం అప్పుడే pakistan కనిపిస్తోంది. modi ప్రకటన చేసిన కొద్దిసేపటిలోనే pakistan సమాచార మంత్రి అతులా తరార్ తన ఎక్స్ ఖాతాలో యుద్ధానికి సంబంధించి పోస్టు చేశారు. భారత్ రానున్న 2-3 రోజుల్లో pakistan దండెత్తబోతోందని తమ దగ్గర విశ్వసనీయ సమాచారం ఉందన్నారు. ఇదే పోస్టులో తన భయాన్ని కూడా వ్యక్తం చేశారు పాక్ సమాచార మంత్రి అతుల్లా తరార్. భారత్ తీసుకుంటున్న చర్యలతో భయంతో వణికిపోతున్న pakistan, పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలో ఉన్న ఉగ్రవాద స్థావరాలను pakistan ఆర్మీ ఖాళీ చేస్తుంది. అక్కడ ఉన్న ఉగ్రవాదులను బంకర్లు, ఆర్మీ షెల్టర్లోకి హుటాహుటిన తరలిస్తున్నారు. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ యుద్ధం రావచ్చనే ఊహాగానాలతో పీఓకేలోని ఉగ్రవాదులను ఎలాగైనా కాపాడుకునేందుకు pakistan ఆర్మీ ఇలా చేస్తున్నట్లు తెలుస్తోంది. 2016లో యూరీ దాడి, 2019లో పుల్వామా దాడి తర్వాత భారత్ సర్జికల్ స్ట్రైక్లు, బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్లతో స్పందించింది. అయితే ఇప్పుడు అలాంటివి సరిపోవని, యుద్ధం చేయాల్సిందేనని యావత్ దేశం గళమెత్తుతుంది. ఈ నేపథ్యంలోనే సైనిక సన్నాహాలను ముమ్మరం చేసింది కేంద్రం. సుఖోయ్ 30, రాఫెల్, మిరాజ్ 2000 వంటి యుద్ధ విమానాలను సిద్ధంగా ఉంచింది. అటు pakistan కూడా సరిహద్దులకు యుద్ధ విమానాలను, సైన్యాన్ని తరలిస్తుంది. దీంతో ఏ క్షణమైన యుద్ధం ప్రకటన వచ్చినా ఆశ్చర్యం లేదని చర్చ జరుగుతుంది. అటు pakistan సమాచార మంత్రి అతోలా తరార్ కొద్ది గంటల్లో సైనిక దాడికి భారత్ ప్రణాళికలు రచిస్తుందని తమ నిఘా వర్గాలు హెచ్చరించాయని చెప్పారు. భారత్ సైనిక దాడి చేస్తుందని వార్తలు వస్తున్న నేపథ్యంలో pakistan సైన్యంలో అలజడి మొదలైంది. పహల్గాం దాడి తర్వాత దాదాపు 5,000 మంది సైనికులు, అధికారులు పాక్ సైన్యాన్ని విడిచిపెట్టారు. Lieutenant general Umar Ahmed Bukhari Pakistan army chief Asim మునీర్కు రాసిన లేఖలోని సమాచారం ప్రకారం గత 72 గంటల్లో 250 మంది అధికారులతో సహా 1450 మంది సైనికులు రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. రాజీనామాలు చేసిన వారిలో 12వ కార్ప్స్ క్వెట్టా నుంచి 520 మంది, ఫోర్స్ కమాండ్ నార్థన్ ఏరియా నుంచి 380 మంది, ఫస్ట్ కార్ప్స్ మంగ్లా నుంచి 550 మంది ఉన్నారట. పహల్గాం దాడి హంతకులను సహకరించిన వారిని ఎక్కడున్నా పట్టుకొని ఖచ్చితంగా శిక్షించి తీరుతామని భారత ప్రధాని narendra modi వార్నింగ్ ఇచ్చారు. పాక్ హస్తం ఉందనేందుకు బలమైన సాక్ష్యాధారాలు లభించడంతో ఇప్పటికే సింధు జలాల ఒప్పందం, పాక్ పౌరుల దేశ బహిష్కరణ, వీసాల రద్దు వంటి చర్యలు చేపట్టింది. దౌత్యపరంగానూ ఇస్లామాబాద్ పై న్యూఢిల్లీ ఒత్తిడి తెస్తుండటంతో దాయాది దేశం భయపడుతూనే అవసరమైతే అణ్వాయుధాలు ప్రయోగిస్తామంటూ బెదిరింపులకు దిగుతోంది. భారత్ నిష్పాక్షిక దర్యాప్తు చేయకుండా యుద్ధానికి కాలు దువ్వుతోందని, ఇది ఇరు దేశాల శాంతిని భగ్నం చేస్తోందని పాక్ సమాచార మంత్రి అతులా తరార్ నీతి పలుకులు పలికారు. పెహల్గాం దాడిపై తమ ప్రభుత్వం అంతర్జాతీయ నిపుణులతో కూడిన దర్యాప్తును ప్రతిపాదించిందని, దానిని భారత్ అంగీకరించలేదని, భారత్ కావాలనే యుద్ధాన్ని చేస్తుందన్నారు అతుల తరార్. మరోవైపు యుద్ధానికి తాము సిద్ధంగా ఉన్నామంటున్నారు pakistan రక్షణ మంత్రి క్వాజా మహమ్మద్. తాము హై అలర్ట్ లో ఉన్నామని, భారత్ దాడి చేస్తే తాము ప్రతిస్పందిస్తామన్నారు. తమ దేశాన్ని కాపాడుకోవడానికి అణ్వాయుధాలను వాడటానికి కూడా వెనుకాడబోమన్నారు క్వాజా. మరి మరో పక్క చూస్తేనేమో యుద్ధం భయంతో సైన్యం అధికారులు వరుసగా రాజీనామాలు చేస్తున్నారు. మరి భారత్ pakistan మధ్య యుద్ధం సాధ్యమా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. యుద్ధం చేయాలంటే మొదటగా అంతర్జాతీయ మద్దతు కావాలి. పెహల్గాం ఉగ్రదాడికి సంబంధించి ఇప్పటికే G20 దేశాలకు సమాచారం ఇచ్చిన భారత్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మద్దతు కోరింది. సౌదీ అరేబియా, UAE, Egypt వంటి దేశాలు భారత్కు సంఘీభావం ప్రకటించాయి. నిజానికి pakistan కు మద్దతు ఇచ్చే దేశాలు చాలా తక్కువ. చైనా, టర్కీ వంటి దేశాలు pakistan కు అనుకూలంగా ఉన్నా ఈ అంశంలో తటస్థంగా వ్యవహరించే అవకాశం ఉంది. లేదంటే పరోక్షంగా మద్దతు ఇవ్వచ్చు. పాక్, భారత్ ఇరు దేశాల మధ్య అణ్వాయుధాలు ఉన్నాయి. రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా చూపిస్తుంది. భారత్ ఇప్పటికే దౌత్యపరంగానే కాకుండా ఆర్థిక ఆంక్షలతో pakistan ఒత్తిడి పెంచింది. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం లేకుండా pakistan ప్రతీకారం తీర్చుకునేందుకు ఆర్థిక, రాజకీయ ఒత్తిళ్లు ఎంతో దోహదపడతాయి. పెహల్గాం దాడి తర్వాత భారత్ చేపట్టిన చర్యలు pakistan కు తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. అయినా pakistan తన వక్రబుద్ధిని ప్రదర్శిస్తే మాత్రం పరిస్థితులు యుద్ధం వరకు వెళ్లే అవకాశం ఉంది. దౌత్యపరమైన ఆంక్షల ద్వారా భారత్ ఇప్పటికే చర్యలు చేపట్టింది. అటు pakistan కూడా భారత్ విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అయితే అవి మరింత ముదిరి యుద్ధం వరకు వెళ్లాలంటే మరికొన్ని అంశాలు దోహదపడాలి. అందులో మొదటిది తీవ్రమైన ఉగ్రవాద దాడులు. పెహల్గాం టెర్రర్ అటాక్ తో ఇప్పటికే భారతీయుల రక్తం మరుగుతుంది. అయినా టెర్రరిస్టులు వెనక్కు తగ్గకుండా మున్ముందు కూడా దాడులు కంటిన్యూ చేస్తే యుద్ధం రావడం ఖాయం. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్ను ఎలాగైనా దెబ్బ కొట్టాలనే దుర్మార్గమైన ఆలోచనతో మున్ముందు ఇలాంటి దాడులకు పాల్పడితే సైనిక చర్యలకు భారత ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడదు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఎల్ఓసి వెంబడి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కాల్పులు, దాడులకు పాల్పడుతోంది pakistan. మరోవైపు భారత్ కూడా ధీటుగా స్పందిస్తోంది. ఈ పరిస్థితి ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం యుద్ధానికి దారితీస్తాయని పలువురు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సింధు జలాల ఒప్పందం రద్దు, రాయబార కార్యాలయ సిబ్బంది తగ్గింపు వంటి చర్యలతో దౌత్య సంబంధాలు పూర్తిగా క్షీణించాయి. రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగితే అవి యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది. అమెరికా, రష్యా వంటి దేశాలు భారత్కు మద్దతిచ్చినా చైనా pakistan మద్దతిచ్చే అవకాశం ఉంది. భారత్కు అమెరికా, రష్యా మద్దతిస్తామని మాటల వరకు చెప్పొచ్చు. కానీ చైనా మాత్రం pakistan చేతులతో మద్దతిస్తుందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే భారత్ pakistan మధ్య ఇతర దేశాలు ఏవైనా జోక్యం చేసుకుంటే మాత్రం పరిస్థితులు మరింత దిగజారే ప్రమాదం ఉందంటున్నారు. ఉన్నట్టుండి ప్రశాంత వాతావరణంలో అశాంతిని సృష్టించి తెల్లటి మంచు కొండలను రక్తంతో ఎరుపెక్కించిన ఘటనను భారత ప్రజలు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. pakistan తగిన గుణపాఠం చెప్పాల్సిందే, యుద్ధం చేయాల్సిందేనని భారత ప్రజలు పట్టుబడుతున్నారు. భారత సైన్యానికి ప్రధాని modi పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రకటించడంతో ఇక యుద్ధం ఖాయమనిపిస్తోంది. దానికి తోడు సరిహద్దులో సైనిక సంఖ్యను పెంచడం, యుద్ధ విమానాలు, క్షిపణులు, ట్యాంకులను సిద్ధం చేయడం, రాఫెల్, సుఖోయ్ విమానాలు సరిహద్దులకు చేర్చడం, ఉదంపూర్, డూడు వంటి ప్రాంతాల్లో సెర్చ్ ఆపరేషన్లు చేపట్టడం, అంతర్జాతీయ సమాజంలో pakistan ఒంటరి చేసేందుకు G20 దేశాలతో సమావేశాలు నిర్వహించడం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో చర్చలు జరపడం చూస్తుంటే pakistan భారత్ యుద్ధం ప్రకటిస్తుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.